అంత టెన్షన్ ఈ ఊళ్ళో ఉన్నాడు చూడాడు బిల్డప్ బాబాయ్ అని ఆడు వచ్చాడంటే పెద్ద తలొప్పురా వచ్చేసాడు చెప్పు నేను కదా ఓ చెప్పే పవన్ కళ్యాణ్ గారికి

మీరు ఏమైనా ఎక్కడైనా వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తున్నందుకు నేను సంతోషిస్తున్నా దీనికి మీరు ఏమంటారు సార్ ఈనా తెలంగాణ గడ్డ మీదనే జరిగిన ఇక్కడనే చదువుకున్నా ఇక్కడనే పెళ్లి చేసుకున్నా ఇక్కడనే ఒక కొడుకును కన్నా ఇక్కడనే ఒక కన్నా సార్ నా బతుకు ఇక్కడైనప్పుడు నా బతుడైనప్పుడు నా భవిష్యత్ ఇక్కడ అయినప్పుడు ఏంటిది మాకేంటిది అంటారు ఈ గడ్డకు సేవ చేసే హక్కు బాధ్యత రెండు నాకున్నాయి అదంతా అప్పుడండి ఏరు దాటే దాకే గోడమల్ల ఏరు దాటినాక గోడమల్ల నేను రాజశేఖర్ రెడ్డి బిడ్డను ఏం చేద్దాం అంటూ మరి అంటే అది నేను రాజశేఖర్ రెడ్డి బిడ్డను ఎవరా నీకు డబ్బాలు గులకరాలే చూపినట్టు లోడా లోడా లడా లడా ఎవడబడతాడు నేర్చినావు ఒకటి కాదు మూడు రాజధానిలు అన్నారు పోనీ మూడు రాజధానిలు అయ్యాయా అంటే ఒకటి కూడా లేదు వీడి ఈ టైప్ లో తగిలేంటి ఈ రోజు మనకు రాజధాని ఏది అంటే ఏదో మనకే అర్థం కాని పరిస్థితి స్ట్రోక్ మీద స్ట్రోక్ ఒకటైనా ఉందా అంటే ఏదీ లేదు ఒకటి కూడా లేదు మరి కరెక్ట్ ఇది కరెక్ట్ గా చెప్పేవయ్యా ఏమి సాధించుకున్నట్టు రాజధాని కట్టడానికి డబ్బులు లేవు పరిశ్రమలైనా వచ్చినాయా రాలేదు పరిశ్రమలు వస్తే మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చాయి వచ్చినాయా మన బిడ్డలకు ఉద్యోగాలు రాలేదు ఎందుకు అడుగు తింటీ జమ్మా ఎక్కడ ఎక్కడ బిల్డింగ్ లేచిపోయి ఉన్నాయి ఎవరు ఇల్లు కాపురాలు చేసుకుంటారు పడుకుంటే నిలబడలేరు నిలబడితే పడుకోలేరు అలా బిల్డింగ్లు తయారైపోయి రేపు ఎల్లుంటే దించుతారు లారీల మీద అక్కడ ఎవరికి కావాల్సిందర అక్కడ అంతేసాడు తీసుకొచ్చినందుకు మరొకసారి మనస్ఫూర్తిగా నరేంద్ర మోడీ గారికి ఇప్పుడు ఏమన్నా మనస్ఫూర్తిగా నరేంద్ర మోడీ గారికి నరేంద్ర మోడీ గారికి నరేంద్ర మోడీ గారికి చోడించుకోట చెప్పాలి వీరందరిలో నుంచి పుచ్చ పుట్టి పుచ్చ పుట్టి పుట్టిన కాదు అందుకే కదండి మెడల్ ఇది నేను ఎందుకనం ఒక కేజీ ఉల్లిగడ్డ పొటేట చూడటం కాదండి మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే